గౌరవస్తుడగును. నేను ఇప్పుడు అడుగు ప్రశ్నలకు హృదయపూర్వకంగా ఉత్తరమియ్యుడి. ప్రియులారా, మానవ జన్మమును బట్టి, మీ తలంపులను బట్టి, మీ మాటలను బట్టి, క్రియలను బట్టి పరలోకపు తండ్రి యొక్క మనసును ఆయాస పెట్టుచున్నారని ఒప్పుకొనుచున్నారా?
అవును, ఒప్పుకొనుచున్నాము.
మీరు మీ పాపములన్నింటినీ మన ప్రభు అయిన యేసునామాన్ని బట్టి తండ్రి క్షమించుచున్నాడని నమ్ముచున్నారా?
అవును, నమ్ముచున్నాము.
మీరు ఏ పాపమునకు లోబడక సమస్త శోధనలను దైవ వాగ్దానములను బట్టి జయించుటకు నిశ్చయించుకొనుచున్నారా?
అవును, నిశ్చయించుకున్నాము.
నిజముగా ప్రభురాత్రి సంస్కార పిందులు ఏకీభించిన దేవుని బిడ్డలారా, నిజముగా పాపముల గురించి దుఃఖించి వాటిని ఒప్పుకొని ఇక మీదట జాగ్రత్తగా నుందుమని ప్రమాణం చేసినడలా అట్టి వారికి వాక్య సేవకుడై నేను కూడా భోజనానికి ముందు వెళ్ళినప్పుడు కాళ్ళు చేతులు ఎలా అయితే శుద్ధి చేసుకుంటారో అలాగే ప్రభురాత్రి సంస్కార పిండిలో మనం పాలు పంచుకుంటుండగా పాదశుద్ధులు లేని వారు, పాదశుద్ధి చేయించుకొనని వారు పాదశుద్ధులు చేయించుకొన బద్దులై ఉన్నారు. అంతే గనుక మరి ఆ ప్రతి ఒక్కరు పాదశుద్ధులు చేయించుకుని ఉన్నారని నమ్మి విశ్వాసముతో ప్రభు భోజనాచారంలోనికి వెళుతూ ఉన్నాం. ప్రభులకు ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. సంఘం ఆయన ఒక్కడే మహత్కార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరముండును.
మహత్కార్యములు చేయువాడు. ఆయన కృప నిరంతరము.
యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి. సంఘం, ఇంక సంఘం అని అన్న మీరు చెప్పేయాలి. ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరం.
ఆయన నామము అది మనోహరము.
మన దేవుడైన యెహోవా తను ఏర్పరచుకుని వారిని ఉత్సాహధ్వని తెలుపలికి రప్పించెను. ఆకాశములో నుండి ఆహారమునిచ్చి వారిని తృప్తిపరిచెను.
ఆకాశములో నుండి ఆహారమునిచ్చి వారిని తృప్తిపరచెను.
దేవదూతల ఆహారం నరులు భుజించిరి.
దేవదూతల ఆహారము నరులు భుజించిరి.
దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. సంఘం, నీవు సమీపంగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
నువ్వు సమీపంగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
ప్రేమవైన తండ్రి, నీ కుమారునిలో నిన్ను నీవు బయలుపరుచుకున్న నీకు మహిమ మహిమ మహిమని స్తుతించుచున్నాం. ఈ ప్రత్యక్షతను మేము గౌరవింపగల జ్ఞాన విధేయతను అనుగ్రహించుము.
ఆమేన్.
ఓ దేవారణ్యములో నీ ఎన్నిక జనమైన ఇశ్రాయేలు ఇశ్రాయేలులకు భోజన బల్ల సిద్ధపరిచిన నీవు మాకు నీ కుమారుడు ద్వారా మాత్మీయ జీవన పోషణార్థమై సంస్కారపు భోజన బల్ల వేసినందుకు నీకు స్తోత్రములు ఆచరించుచున్నాను. ఇది తగిన రీతిని అనుభవించుటకై మమ్ములను నీ ఆత్మచేత అక్కడికి నడిపించుము.
ఆమేన్.
అందరూ చెప్పండి, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకమైన మహిమతో నిండి ఉన్నది.
సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకమైన మహిమతో నిండి ఉన్నది.
సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకమైన మహిమతో నిండి ఉన్నది. సైన్యములకు అధిపతి యెహోవా
పరిశుద్ధుడు, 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 సర్వలోకమైన మహిమతో నిండి ఉన్నది.
సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకమైన మహిమతో నిండి ఉన్నది. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, సర్వలోకమైన మహిమతో సైన్యములకు అధిపతి యెహోవా
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, నిండి ఉన్నది. పరిశుద్ధుడు, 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 సర్వలోకమైన
ఆయన మహిమతో నిండి ఉన్నది. సైన్యములకు అధిపతి యెహోవా
పరిశుద్ధుడు, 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 సర్వలోకమైన మహిమతో నిండి ఉన్నది.
నిండి ఉన్నది. ఆమేన్. ప్రియులారా, మీరు ఇప్పుడు ప్రభు బల యొద్దకు రాగోరుచున్నారు. ఇది మంచిదే. ప్రభు పిలిచినందున మీరు వచ్చిన యెడల మీరు ఆకెంతో మంచిది. మీకు చాలా ఆకలిగా నుండి వచ్చిన యెడల మీరు ఆకెంతో మంచిది. మీరు కంటికి కనబడుచున్న రొట్టెను ద్రాక్షారసమును కూడా పుచ్చుకొనుచుండగా ప్రభు యొక్క శరీర రక్తములను మీ ఎదుట నుండి చెదరనీకుడి. మీ హృదయములను కృతజ్ఞతాస్తుతులతో నింపుకొనుడి. నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. లోక పాపములను మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రె పిల్లవైన క్రీస్తు, నీ సమాధానం మాకు దయచేయము.
ఆమేన్.
దేవుని వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయం ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వరకు దేవుని వాక్యము చదువుకుందాం. దేవుని వాక్యమును మన మధ్యలో ఉన్న మన సంఘ పెద్ద గారైన యేసు జీవం గారు చదువుతారు. వాక్యము మత్తయి సువార్త ఇరవై ఆరు. కష్టం గారు ఇవ్వండి. మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఆరు అధ్యాయము ఇరవై ఆరు ఇరవై తొమ్మిది వచ్చిన వరకు. ఎవరు మాట్లాడకండి, పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఆరు అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు.
ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది చదువుకుందామండి. వారు భోజనం చేస్తుండగా యేసు ఒక రొట్టెని ఎట్టుకుని కృతజ్ఞత ఆశీర్వదించి దాన్ని విరిచి శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తం అనేకుల కొరకు చిందించబడిన నిబంధన రక్తము. నా తండ్రి రాజ్యము నీతో కూడా నేను ఈ ద్రాక్షరసం కొత్తదిగా తాగు దినం వరకు ఇకను దాన్ని తాగుదని మీతో చెప్పుచున్నాను. అంతటా వారు కీర్తన పాడి ఒలీవను కొండకు వెళ్ళిరి.
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మానవినికుడిలో దీవించును గాక. మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఇరవై ఆరు అధ్యాయం ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వరకు రాయబడిన లేఖనానుసారంగా ప్రభు అంటున్నారు, ఇది నా శరీరం, ఇది నా రక్తం అని ప్రభు చెప్తున్నారు. కనుక వాక్యాన్ని బట్టి మనందరము ఈ రొట్టెను ఆయన శరీరముగా, ఈ ద్రాక్ష రసమును ఆయన ఆ రక్తముగా మనం నమ్మి విశ్వాసముతో ఈ కార్యక్రమంలో ఏకీభవించవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్.
అందరూ కూడా మనసుల్లో ఒకసారి దేవుని స్తుతిస్తారా? మన పాపాలు ఒప్పుకుంటా, ప్రభువా నన్ను క్షమించు నాయనా, నీ శరీరాన్ని తాకబోతున్నాను, నీ శరీరాన్ని తినబోతున్నాను, నీ రక్తాన్ని తాగబోతున్నాను, నీ రక్తము నాయన సర్వ ప్రపంచాన్ని ప్రభా పరిశుద్ధతగా పరిశుద్ధులుగా చేయడానికి ఉపయోగపడే రక్తం, ఆ రక్తమే నాయన నేను త్రాగబోతున్నానయ్యా, నీ శరీరమే నేను తినబోతున్నానయ్యా, దయచేసి నాలో పాపములు, నాలో లోపములు, నాలో అతిక్రమములుంటే నన్ను క్షమిస్తారా ప్రభువా? క్షమించే దేవుడు కదయ్యా అని క్షమాపణ కోరుకుందామా? ప్రభునందు ప్రియ దేవుని సంగమా, క్షమాపణ కోరుకుందాం. దేవుడు క్షమించే దేవుడు. నీ రక్తమే, నీ రక్తమే నన్ను రించు, నీ రక్తమే నా
బలము,
నీ రక్తధారలేలా
పాపికి ఆశ్రయమేచును,
పాపికి పాపికి
ఆశ్రయమేచెను.
పరిశుద్ధ తండ్రి
పాపిని
కడిగి పవిత్ర
పరచుము,
నీ రక్తమే,
నీ రక్తమే నన్ను
శుద్ధీకరించు,
నీ రక్తమే నా బలము.
ప్రియులారా, యేసు రక్తము మన సమస్త పాపములను కడిగి వేసేదిగా ఉంది. ప్రియులారా, యేసు రక్తములో కడగబడి ఆయన శరీరము తినుచున్న మనము సమృద్ధికరమైన స్వస్థతలు, మేలులు, ఆశీర్వాదములు, రెండవ రాకడ సిద్ధపాటు దేవుడు మనందరికి అనుగ్రహించును గాక.
ఆమేన్.
పరలోకపు తండ్రి, పంచిపెట్టేవాడు పరిశుద్ధంగా పంచిపెట్టాలన్నావు. నిష్కలంకంగా నిష్కలంకంగా నీ ప్రియబిడ్డలకు నీ శరీరాన్ని పంచిపెడుతూ ఉన్నాను. నిష్కలంకంగా నీ ప్రియబిడ్డలకు నీ రక్తాన్ని పంచిపెడుతూ ఉన్నాను. ఇందులో ఏదైనా తప్పులు దోషాలు నన్ను క్షమించు నాయన. నీ బిడ్డలందరూ యోగ్యులుగా చేసి, పరిశుద్ధులుగా చేసి, నీ పరిశుద్ధ శరీరం, నీ పరిశుద్ధ రక్తము త్రాగి బలపడేటట్టు, దీవించబడేటట్టు చేయండి. రెండవ రాకడకు సిద్ధపడేటట్టు చేయండి. యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
యేసు ప్రభు రొట్టెను పట్టుకొనెను, నేను అట్లు చేయుచున్నాను. ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు, నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అలాగే ప్రభు ఆ రొట్టెని విరిచారు, నేను విరుచుచున్నాను. ప్రభు దానిని ప్రజలకు ఇచ్చారు, నేను అట్లు ఇచ్చుచున్నాను. గనుక పుచ్చుకొని ప్రతి ఒక్కరు తిని బలపడవలసినదిగా, ఇది కేవలం మీ కొరకై ఇవ్వబడిన క్రీస్తు శరీరమని విశ్వసించి నమ్మకంతో ఈ కార్యక్రమం ఏకీభవించవలసిందిగా మనం చేస్తాం. ప్రభువా, నీకు వందనాలు. ఈ రొట్టెను మీ శరీరంగా మీ వాక్యం ద్వారా పరిశుద్ధపరిచి నీ బిడ్డలకు ఇస్తుండగా బలపరచుము. ఇదేనా సేవకుడి ప్రార్థన, పురుగు ప్రార్థన ఆలకించండి. యేసు నామములో తినుచున్న బిడ్డలను బలపరచమని, ఓ ప్రతి ఒక్కరికి స్వస్థతలు దయచేయమని, దయచేయమని ప్రతి వారికి ఉన్న బాధలు, బలహీనతలు, నాయన అనారోగ్యాలు, నాయన బలహీనతలు యేసు నామములో నీ శరీరాల శరీరంలో కలుస్తుండగా స్వస్థత పొందుదురు గాక. ప్రభువా, ఆ రీతిగా నీ బిడ్డలను స్వస్థపరచమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. అందుకునే
ఆయన శరీరము నందు కొందుము మర్మమది అద్భుతము. ఎందరెన్నో మార్లి వందల ఏండ్లలో వందించి తినాను బాధయో తరుగలేదు. ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు పరుగెత్తుకొని రండి. ప్రభువే మన విందు, మన రక్షకుడు దేవా తనయుండు రండని కనిపె.
అమ్మ మోకరించండి, మోకరించండి. కిందకున్న వాళ్ళు మోకరించండి.
కనుకనే రండి. మనసులోని అడ్డులను నోతి గీసిమి, మనసులోని అడ్డులను నోతి గీసిమి, మనసు ప్రభువు నాకిచ్చి వెనుకాడ కనురండి. ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు పరుగెత్తుకొని రండి. ప్రభువే మన విందు. పాపాత్ములందరికీ ప్రభువే స్వయంభుగా బంతి భోజనము ఏర్పరచియున్నాడు. పాపులేక సహవాసులై యేసుని, పాపులేక సహవాసులై యేసుని
దాపోన నొక సభగా ధన్యులో విందిదియే ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు పరుగేతు కొని రండి, ప్రభువే మన విందు.
ప్రభు శరీరము చాలా మిగిలిపోయి ఉన్నది. ఈ లోకములో ప్రపంచములో ఎక్కడ చూసినా ఇంకా ప్రభు యొక్క సిలువను గూర్చిన వార్త నశించి వారికి వెర్రితనంగా కనబడుతూ ఉన్నది. ఈ సమయంలో ప్రియులారా, మరి ప్రభు శరీరం మిగిలి ఉన్నది కనుక ఈ శరీరమును నేను మీకు ఇచ్చి ఉండగా చాలా శరీరం మిగిలి ఉన్నది కనుక ఆ శరీరమును కూడా మరి మీ కొరకై సిద్ధపడి ఉందని గుర్తెరిగి త్వరగా బాప్తిజములు తీసుకోవలసిన వారు తీసుకోవాలని కూడా మనం చేస్తూ ఉన్నాను. ప్రభు తన శరీరమును బట్టి మహిమ పొందును గాక. అమ్మగారు ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహామహిమ కలిగిన మహాత్మ్యము కలిగిన దేవా, మీ ఘనమైన పాదములకు వందనాలు స్తోత్రములు నాయనా. ఇదిగో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములో నాయ తండ్రి మా సంఘ బిడ్డలందరినీ మీరు ప్రేమించి మీ మహా గొప్ప దయను కృపను మా పట్ల చూపించి ఈ పన్నెండవ నెలలో ఈ రెండవ ఆదివారములో ప్రభువా మా కొరకే విరవబడిన మీ శరీరమును, మా కొరకే గాయపరచబడిన మీ మహిమ గల దేహమును, మా కొరకే ముక్కలు ముక్కలుగా కోయబడిన మీ శరీరమును రొట్టె రూపములో మాకు అనుగ్రహించిన పరలోకపు తండ్రి మీ ఘనమైన పాద వందనాలు చెల్లిస్తూ ఇదిగో మా చేతుల్లో పెట్టబడిన ఈ రొట్టెను మీ మహాప్రభావము చేత ఇది మీని మీ శరీరముగా మార్చుచున్నందులకే కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇది మేము పుచ్చుకొనుచుండగా నాయన మా ఆత్మకు స్వస్థత, శరీరమునకు స్వస్థత, రాకడకు సిద్ధపాటును అనుగ్రహించు. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రభు శరీరమును పుచ్చుకొనుడమ్మా, పుచ్చుకొనండి.
ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు ఒక గిన్నెను పట్టుకొని నేను అట్లు చేయుచున్నాను. యేసు ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు, నేను అట్లు చేయుచున్నాను. తండ్రి, లెక్కలేనన్ని కృతజ్ఞతలు మీకు. ప్రభు దానిని వారికి ఇచ్చెను, నేను అట్లు చేయుచున్నాను. దీనిలోని మీ త్రాగుడి, ఇది అనేకుల కొరకు చిందించబడిన క్రొత్త నిబంధన రక్తము. పరలోకపు తండ్రి, నీ శరీరమును పంచిన నేనే నీ రక్తాన్ని కూడా పంచుటకు పరిశుద్ధతను, పరిశుద్ధమైన నాయన పంచువాడు పరిశుద్ధంగా పంచమన్నావు గనుక నీ రొ నీ శరీరమును పంచి ఉన్నాను, నీ రక్తమును కూడా పంచుచుండగా ప్రతి ఒక్కరిని బలపరచుము, దీవించుము, నీ రెండవ రాకడకు సిద్ధపరచుము. యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించుచున్నాము తండ్రి. అందుకోనే రస నో నో
ఆయన రక్తము నందు కొందుము మర్మ మది అద్భుతంబు.
ఎందారేనో
మార్లి వందల ఏండ్లలో
యేసు ప్రభు రక్తమునే నేను మీకు ఇచ్చుచున్నాను.
ఎందరెన్నో మార్లి వందల ఏండ్లలో వందించి త్రాగినను బాధయో తరుగలేదు.
యేసు ప్రభు రక్తాన్ని నేను ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని నేను మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని నేను యేసు ప్రభు రక్తాన్ని యేసు ప్రభు రక్తాన్ని యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు పరుగెత్తుకొని రండి.
యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని నేను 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 మీకు ఇస్తున్నాను.
ప్రభువే మన విందు.
యేసు ప్రభు రక్తాన్ని నేను మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. జాగ్రత్త పట్టుకోండి.
భోజన వస్తువులు భూమికి గుర్తులు, భోజన
యేసు ప్రభు రక్తాన్ని నేను మీకు ఇస్తున్నాను. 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 త్వరగా.
వస్తువులు ముక్తి సాధనముల్.
అమో
రాజు మన తండ్రి ఈ రాత్రి భోజనకర్త.
యేసు ప్రభు రక్తాన్ని నేను మీకు ఇస్తున్నాను.
రాజు మన తండ్రి రాత్రి భోజనకర్త.
యేసు ప్రభు రక్తాన్ని నేను మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని నేను మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. రక్తాన్ని నేను మీకు యేసు ప్రభు రక్తాన్ని మీకు యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
ఏ జన జ్ఞాప్తికిని యేసును వడ్డించును.
యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
ప్రభు సంస్కారపు విందు, ప్రభు సంస్కారపు విందు పరుగెత్తు
యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. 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 యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
రండి
ప్రభువే
మన విందు.
ప్రభువు
ఇది మోక్షమందున
ప్రభువా, నీ రక్తాన్ని నీ బిడ్డలకు ఇస్తున్నాను.
ఇకను జరుగబోవు వధువు
యేసు ప్రభు రక్తాన్ని నేను ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని నేను ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
సంఘ వైవాహికపు విందును.
యేసు ప్రభు రక్తాన్ని నేను మీకు ఇస్తున్నాను.
జ్ఞాప్తికి తెచ్చు మహిమ
యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
పదిలముగా సిద్ధ పడుచు రండి రండి.
యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
ప్రభు సంస్కారపు విందు, ప్రభు
యేసు ప్రభు రక్తాన్ని నేను మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని నేను మీకు ఇస్తున్నాను.
ప్రభు
యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
విందు
యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
పరుగెత్తుకొని రండి.
యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
ప్రభువే మన విందు.
యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
ప్రభు భోజనము వలన పాప పరిహారంబు
యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
ప్రభు భోజనము వలన స్వస్థ కార్యము ప్రభుని బల్లకు తేల పావురముల నాటు శుభముతో
యేసు ప్రభు రక్తాన్ని నేను మీకు ఇస్తున్నాను. అప్ప యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
భక్తులు శోభిల్లు చుందురు.
యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
ప్రభు సంస్కారపు విందు,
యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
ప్రభు సంస్కారపు
యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
సంస్కారపు విందు పరుగెత్తుకొని రండి.
యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
ప్రభువే మన విందు.
యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
రెండవ రాకడ కొండు వారికి
ఆడా
వారికి
చావు ఉండని ఉండదు ఉండు జీవంబు
యేసు ప్రభు రక్తముని నేను మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
నిండు
యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
మాయందు నిజ
యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇస్తున్నాను.
శరీరము దాల్చి
యుండి ఎగురాగలము ఊర్ధ్వలోకమునకు.
ప్రభు సంస్కారపు విందు, ప్రభు రపు
ప్రభు సంస్కారపు ప్రభు సంస్కారపు విందు పరుగెత్తు కొని రండి.
పరుగెత్తు కొని రండి ప్రభువే మనవి
ప్రభు రక్తాన్ని నేను మీకు ఇచ్చుచున్నాను. ప్రభు రక్తాన్ని నేను మీకు ఇచ్చుచున్నాను.
మనవీదు
ప్రభు రక్తాన్ని నేను మీకు ఇచ్చుచున్నాను. యేసు ప్రభుల వారి రక్తాన్ని నేను మీకు ఇచ్చుచున్నాను.
కల్వరి గిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా, నా పాపముకై నీ రక్తమును సిలువ పైన అర్పించితివా, నా పాపముకై నీ రక్తమును సిలువ పైన అర్పించితివా, కల్వరి గిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా.
యేసు ప్రభు రక్తాన్ని మీకు ఇచ్చుచున్నాను. చేతివా నా దేవా, కై నిరక్తమును. యేసుక్రీస్తు వారి రక్తాన్ని మీకు ఇస్తున్నాను. యేసుక్రీస్తు వారి రక్తాన్ని మీకు ఇస్తున్నాను. కై ప్రభు రక్తాన్ని మీకు ఇచ్చుచున్నాను. యేసుక్రీస్తు రక్తాన్ని మీకు ఇస్తున్నాను. ప్రియులారా, ప్రభునందు ప్రియులారా, ఆయన సర్వమానవాళి పాప పరిహారార్థమై సిలువలో కార్చిన ప్రతి రక్తపు బొట్టు నీ కొరకు నా కొరకు అనే మాట మీకు గుర్తుకు తెచ్చుకోనండి ప్రియులారా. ఆయన ఎంత నలిగిపోయారు, ఎంత ప్రయాసపడ్డారు. ఆయన రక్తమే మీ చేతుల్లోకి చేరి ఉన్నది కనుక సిలువ రక్తమును, కలువరి రక్తమును మీ ప్రతి ఒక్కరు కూడా పుచ్చుకొని బలపడవలసినదిగా కావలసినంత ద్రాక్షారసమును దేవుడు ఆయన రక్తముగా మార్చి సర్వమానవాళిమైన మనకి ఆయన శరీరమును ఆయన రక్తమును మనకిచ్చి ఉన్నారు. ఇంకా ఆయన రక్తము సమృద్ధిగా మిగిలి ఉన్నది. అనేకుల రక్షణార్థమై ఆయన ఎదురు చూస్తా ఉన్నారు. గనుక ఈ సమయంలో ఆయన రక్తము నిమిత్తమై అమ్మగారు ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనుడా, మీకు వందనాలు. ఇది కొట్టబడిన, కోయబడిన, చీల్చబడిన మీ దేహములో నుండి, మీ శరీరములో నుండి వచ్చుచున్న మీ ప్రశస్త రక్తమును ద్రాక్షారస రూపములో పానముగా మాకు అనుగ్రహించిన పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రక్తమును మేము త్రాగుచూ ఉండగా మీరే మాకు తండ్రి పాప నైజములు నశింపచేసి నాయన మీ రాకడకు మమ్మల్ని ఆయత్తము చేయమని మా కొరకే పానముగా మారిన యేసు నామమున.
వేడుకుంటున్నాము పరమ తండ్రి.
ఆమేన్. ప్రభు రక్తము పుచ్చుకోనండి అమ్మా, ప్రభు రక్తమును పుచ్చుకోనండి. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు.
లమో నీ రక్తధారలేలా పాపికి ఆశ్రయమేసెను. పరిశుద్ధ తండ్రి పాపిని కడిగి పవిత్ర పరచుము.
ప్రియులారా, ప్రభు శరీరము ప్రభు రక్తము తిని త్రాగిన మీరే మీ మీ చీట్లలో కూర్చోండి. మీ మీరు కూర్చునే స్థలాల్లో మీరు కూర్చోండి. సంఘ పెద్దగారులు ఆగస్టిన్ గారు.